హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Aparna. Welcome to the Appu tailors. ఈరోజు మన వీడియోలో మొన్నైతే మిషన్ల గురించి అయితే చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు బేసిక్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కదా. ఫస్ట్ హెమ్మింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. నేను హెమ్మింగ్ కోసం ఈ విధంగా రెండు పోగులు అయితే తీసుకున్నాను. రెండు పోగులు తీసుకొని ఒక పోగు అయితే వదిలేసానండి. ఒక పోగు వదిలేయాలి. ఇలా ఒక పోగు వదిలేసి ఒక పోగుకి ఈ విధంగా ముడైతే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫస్ట్ not అయితే వేసుకోవాలి హెమ్మింగ్కి. నేను మీకు కనిపించడం కోసం కలర్ దార అనేది యూజ్ చేస్తున్నాను. ఇక్కడే మళ్ళీ ఇంకోసారి కుట్టుకోవాలి. ఇట్లా హెమ్మింగ్ కోసం నీడిల్ అయితే మాత్రం క్రాస్గానే పెట్టాలండి. స్ట్రైట్ ఈ విధంగా స్ట్రైట్గా అసలు పెట్టొద్దు, ఈ విధంగా క్రాస్గానే పెట్టాలి. చూడండి, కింద ఒక పోగు పైన ఒక పోగు అండి. వీడియోలో కనిపిస్తుందా మీకు? చూడండి, ఈ విధంగా కింద ఒక పోగు పైన ఒక పోగును పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి హెమ్మింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. చూడండి, మీకోసం నేను నిదానంగా అయితే చూపిస్తున్నాను. ఇటు సైడ్ చూడండి, హెమ్మింగ్ మనకి ఎంత సన్నగా వచ్చిందో కనిపిస్తుందా మీకు? చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే హెమ్మింగ్ చేసుకోవాలండి. మనం బేసిక్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ హెమ్మింగ్, హుక్స్లు, కాజాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్ blouse కటింగ్ అయితే వెళ్దాము. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నా వీడియో మీ వరకు అయితే చేరుతుందండి. టైలరింగ్ క్లాసులు ఫ్రీగా నేర్చుకోవాలి అని ఎవరన్నా అనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి నేను చెప్పే విధానాన్ని కూడా మీరు చూడండి, ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. టైలరింగ్ క్లాసులు కూడా అంతే ఈజీగా సులభంగా ఆడుతూ పాడుతూ నేర్చుకోవచ్చండి. టైలరింగ్ అంటే చాలామంది అమ్మో నాకు వస్తుందో రాదో అని చాలా భయపడిపోతారు కదా, అలా ఏమీ ఉండదు. టైలరింగ్ చాలా ఈజీ అండి. కాకపోతే మనకి దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉండాలి. ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటే మనకి టైలరింగ్ అనేది త్వరగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే నీడిల్ కుచ్చుతున్నానో ఈ విధంగా క్రాస్గానే కుచ్చుకోవాలండి, స్ట్రైట్గా అయితే అస్సలు కుచ్చొద్దు. చూడండి, మన హెమ్మింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. అసలు దారం అనేది ఇటు సైడ్ కనిపించట్లేదు, వేసినట్టే ఉంది కానీ దారం అయితే ఎక్కువ కనిపించట్లేదండి. నేను ఇంకా మీకోసం కలర్ దారం అయితే యూజ్ చేశాను. కలర్ దారం అయినా కూడా ఎంత సన్నగా వచ్చిందో చూడండి. మీరు చూస్తున్నట్టయితే ఈ విధంగా మెడ కానీ, నడుం పట్టీలు కానీ, చేతులు కానీ అంతా ఇదే మెథడ్లో హెమ్మింగ్ అయితే ఉంటుంది. చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టపడాల్సిన పని ఏమీ లేదు. కాకపోతే 2-3 సార్లు ప్రాక్టీస్ అయితే కంపల్సరీ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే కదండి ఏ పనిలో అయినా మనం ముందుకెళ్తాము. దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉండాలి. నేనైతే ఫీజు తీసుకొని ఏం క్లాసులు నేర్పించట్లేదండి, ఫ్రీ టైలరింగ్ క్లాసులు అనేది నేర్పిస్తున్నాను. నా ఛానల్ని అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా ఛానల్ అనేది ఇంకా ఎక్కువ మందికి చేరుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే హెమ్మింగ్ అయిపోయింది కదా. ఇక్కడ ఫస్ట్లో మనం నాట్ వేసుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ 3 టైమ్స్ ఈ విధంగా చుట్టుకొని ఇలా గట్టిగా లాగాలి. మళ్ళీ సూది కుచ్చుకున్న తర్వాత ఈ విధంగా 3 టైమ్స్ ఇలా కుచ్చుకొని గట్టిగా లాగితే అక్కడికి నాట్ పడిపోతుందండి. ఇంకా హెమ్మింగ్ అనేది మనకి ఊడిపోదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో హెమ్మింగ్. మీకు కలర్ దారమైనా కూడా కనిపించట్లేదు. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. ఓకే అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేశారు అంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నా వీడియో మీ వరకు అయితే చేరుతుంది. Thanks అండి. Thank you for the watching.